అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి గురించి ఎవరికీ తెలియని ఆరు రహస్యాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ప్రతి మనిషి యొక్క జీవితంలోనూ రహస్యాలు ఉంటూనే ఉంటాయి. కొన్ని రాశుల వారి యొక్క రహస్యాల గురించి, అంటే వాళ్ళ యొక్క మనస్తత్వంలో ఉండే కొన్ని కొన్ని విషయాల గురించి అస్సలు బయటికి తెలియదు. వాళ్ళు వాళ్ళ యొక్క స్వభావాన్ని అస్సలు బయటికి తెలియనివ్వరు. అలాంటి వారిలో సింహరాశి వారు కూడా ఒకరు. సింహరాశి వారి యొక్క ఎవ్వరికీ తెలియనటువంటి కొన్ని రహస్యాల గురించి మనం ఈ వీడియోలో ప్రస్తావించుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. సింహరాశి. ఈ సింహరాశి వారు మొండి పట్టుదల గలవారని చెప్పుకోవాలి. వీరు ఎవ్వరికీ తలవంచరు. ఏ పనిని సక్రమంగా చెయ్యాలని అనుకోరు. ఈ రాశివారు అందరిపై ఆధిపత్యం చేస్తారు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని సాల్వ్ చేస్తారు సింహరాశి వ్యక్తులు. అలాంటి ఆలోచనలు వీరిలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. ఇకపోతే సింహరాశి వారికి స్వభావనము ఇకపోతే సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఎప్పుడూ ఓటమిని యాక్సెప్ట్ చేయరు. అలాగే ఏ విషయంలోనైనా డిసప్పాయింట్ చెందరు. ఎప్పుడూ విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు పొందుతారు. వీరు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర పడుతుంది. ఎవరైనా వ్యక్తులు సింహరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవడం అనేది ఇంపాసిబుల్. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా వీరు అస్సలే మాత్రం కేర్ చేయరు. అలాగే సింహరాశి వ్యక్తుల అంచనా నూటికి తొంభై శాతం నిజమవుతాయి. వైఫల్యం చెందిన పది శాతం పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోవడానికి అవకాశం ఉంటుంది ఈ సింహరాశి వారికి.
వీరు మొదటి నుంచి కూడా కష్టపడేటటువంటి తత్వం గలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయని చెప్పుకోవాలి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. ఎంతటి పనినైనా సాధించుకోగల విశ్వాసం వీరి సొంతమని చెప్పుకోవాలి. సింహరాశి వారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తారు. ఈ యొక్క సింహరాశి వారు ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికున్న స్పష్టమైన అవగాహన వీరికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి. సొంతవారు వదిలివేసిన బాధ్యతలన్నీ వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ల వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. సింహరాశి వారికి వృత్తి, ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ల స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. సింహరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుంది. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు అభిమానం, దురభిమానం కాకుండా చూసుకోవలసిన బాధ్యత మీపైన ఉంటుంది. సింహరాశి వారికి ఉన్నట్టుండి ఒక్కసారిగా కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. వీరి యొక్క చిత్రమైన గుణమేంటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటారు. అందువలన ఎదుటివారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరుల్ని నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. సింహరాశి వారి స్వభావం ఏంటంటే మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపించటం వీరి స్వభావం కానే కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి గట్టి నమ్మకం. సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ సింహరాశి వారు కీర్తిదాహం, ప్రచారకాంక్ష అనే రెండు విషయాలకు మాత్రం లొంగిపోతారు. అతి డాంబికత్వం, ఇతరులతో తమని పొగిడించుకోవాలనుకోవడం, ఈ కోరిక మరియు వీరిని వీరు శ్లాఘించుకునుట అను లక్ష్యాలు నిగ్రహించుకుంటే వీరి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. సింహరాశి పురుషులకు ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమ దేవతలా ఆరాధించాలనే ఆదర్శం ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగం కలిగే సూచనలు ఉన్నాయి.
వీరు త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం లభించనప్పుడు జీవితం కూలిపోయినట్టు వీరు బాధపడతారు. సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. వీరితో ఆకర్షించబడిన కొందరు స్త్రీలతో ఈజీగా ట్రావెల్ చేసే ఛాన్స్ కలదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యతో పాటు మంచి పట్టుదల ఉంటుంది. ఈ రాశి స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దడం వెన్నతో పెట్టిన విద్య. సింహరాశి వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. బాధలో ఉన్నవారిని రక్షించే వృత్తులలో, శాఖలలో వీరు బాగా రాణిస్తారు. అంతేకాదు, వాగ్దాటి, ఉపన్యాస పటిమ, సాహిత్యము, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తులలో వీళ్లు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక మొత్తం మీద సింహరాశి వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో బాగా రాణిస్తారు. సింహరాశి వారు శక్తికి మారుపేరు. వారు డైనమిక్గా ఉంటారు. వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వారు కోరుకున్నది సాధించే వరకు కూడా వీరు అస్సలు వదిలిపెట్టరు. ఈ రాశి వారిని అంత తొందరగా నమ్మలేం. ప్రతి ఒక్కరిలోనూ కొన్ని చీకటి కోణాలు ఉంటాయి, ఎవరికీ తెలియనివి ఉంటాయి. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం సింహరాశిలో ఉన్న చీకటి కోణం ఏంటి, వారి చీకటి రహస్యాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారు కోరుకున్నది పొందే వరకు వదిలిపెట్టరు. వారు కోరుకున్నది దొరికితే వారు సంతోషంగా నార్మల్గానే ఉంటారు. కానీ ఎప్పుడైతే వారు కోరుకున్నది దొరకలేదో అప్పుడు వారిలోని చీకటి కోణం అంటే వీరిలోని మరొక రూపం బయటపడుతుంది. చాలా భయంకరంగా ఉంటారు. ఇతరుల్ని హింసించేలా, బాధ పెట్టేలా ఈ రాశివారి చీకటి కోణం ఉంటుంది. సింహరాశి వారు మొండి పట్టుదల గలవారు. ఎవరికి తలవంచరు, ఏ పనిని సక్రమంగా చేయాలని అనుకోరు. ఈ రాశివారు అందరిపై ఆధిపత్యం చేస్తారు. మొండి పట్టుదలతో ఎదుటివారు తమ చుట్టూ ఉన్న ఇతరులకు మరింత భరించలేని విధంగా చేస్తారు. వీరికి అహం కూడా చాలా ఎక్కువ. ఆ అహం కారణంగానే వారు ప్రతి విషయంలోనూ తామే కరెక్ట్ అనే భావన కలిగి ఉంటారు. వీరి అహం కారణంగానే కొత్త విషయాలను నేర్చుకోలేరు, అందరినీ ఆకర్షించను లేరు. సింహరాశి వ్యక్తులు ఒక విచిత్రమైన అసూయతో బాధపడుతూ ఉంటారు. తమ భాగస్వామ్యులు తమపై ప్రేమ చూపించకపోయినా వీరు తట్టుకోలేరు. తమ భాగస్వామి నిత్యం తమను ఎంతో ఎత్తులో ఉంచి చూసుకోవాలని వీరు భావిస్తూ ఉంటారు. వారు డిమాండ్ చేసినా చెయ్యకపోయినా ఎల్లప్పుడూ వారు ఇష్టపడే వ్యక్తి నుండి ప్రతి నిమిషం అటెన్షన్ కోరుకుంటారు. అటెన్షన్ చూపించకుంటే వారిలోని కోపం, అసూయ బయటకొస్తాయి. ఈ రాశి వారు హింసాత్మకంగా కూడా ఆలోచిస్తారు. సింహరాశి వారి స్థిరమైన అగ్ని సంకేతం అంటే మేషరాశి వారి కంటే కూడా వీరు వేడిగా ఉన్నారని అర్థం. హింసాత్మక స్వభావాన్ని స్వాధీనం చేసుకుంటే సింహరాశి వ్యక్తుల్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ రాశి వారు ప్రేమ చూపించినంత వరకే బావుంటుంది. ఒక్కసారి వీరు ద్వేషం చూపించాలి అనుకుంటే అది ఇతరుల్ని పూర్తిగా నాశనం చేసే వరకు కూడా వదిలిపెట్టరు. అందుకే సింహరాశి వారి జీవితంలో ఉంటే వారిని ఎప్పుడూ విస్మరించకండి. ఈ రాశి వారితో జాగ్రత్తగా ఉండండి. అలాగే సింహరాశిలో పుట్టిన కొంతమంది మగవారికి అమ్మాయిల పిచ్చుంటుంది. దాంతో ఇంట్లో ఉన్న భార్యను పట్టించుకోకుండా బయట ఆడవారి పట్ల ఆకర్షితులవుతారు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి సింహరాశి వారు మీకున్న చెడు అలవాట్లను ఇప్పటికైనా వదిలిపెట్టి మంచి మార్గంలో నడవండి. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.